మన ఎమ్మెల్యే ఎవరైనా అడిగితే టైగర్ అని చెప్పండి చాలు. అది ఆయనకున్న క్రేజ్, ఇమేజ్. ఇలాంటి నాయకుడు దొరకడం మన అదృష్టం. మన ఎమ్మెల్యే ఒక్కసారి మాటిస్తే మడమ తిప్పని నైజం ఆయన సొంతం. అసలు ఎమ్మెల్యేలు ఇంటికి వచ్చి మన పెళ్లిళ్లకు, మెచ్యూర్ ఫంక్షన్లకు, ఇలా అన్ని ఫంక్షన్లకు రావడం ఎక్కడైనా చూసారా? అది కూడా మన టైగరే మొదలు పెట్టాడు. ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు. మన టైగర్ ఎమ్మెల్యే కాకముందు అసలు ఎమ్మెల్యే ఎవరో కూడా చాలా మందికి తెలిసేది కాదని మా అమ్మ చెప్పింది. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే ఎవరన్నా అలాంటి చిన్నపిల్లల్ని అడగగా తొడగొట్టి మీసం మెలేసి చెప్తారు. మన ఎమ్మెల్యే చేసిన పనులు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఎవరు చేసి ఉండరు. chintamaneni ఇల్లు కట్టాడు, అవసరం లేదు. కాలనీలు కట్టాడు, అవసరం లేదు. రోడ్లు పోసాడు, అవసరం లేదు. ఈ కోడి కత్తి పార్టీకి. చేసే మంచి పని చేసే మంచి పని కూడా చెడుగా చూపించే ఛానల్ అది. ఎవరి కాలర్ పట్టుకున్నాడు, ఎవరిని కొట్టాడు, అదే పని ఈ కోడి కత్తి మీడియాకి. వామ్మో, సాక్షి ఛానల్ అంత దరిద్రపు ఛానల్ ఎక్కడా చూడలేము. చేసే మంచి పనులు కూడా చెడుగా చూపించే ఛానల్ అది. చిచ్చి, వెరీ చీప్. నేను కొంచెం పెద్దదాన్ని అయి ఉంటే మన టైగర్ చేసిన పనులన్నీ డాక్యుమెంటరీ తీసి వీడియోగా చేసి అందరికీ తెలియజేసేదాన్ని. నాకు ఓటు లేదు, అందుకే మా భవిష్యత్తు కోసం మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ ఇంకొకసారి మన ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మా బంగారు భవిష్యత్తు బాటలు వేయండి. కాకపోతే మంత్రి గారికి మా తరఫున చిన్న మనవి, మీరు మంత్రి అయిన తర్వాత మా హై స్కూల్ సంగతి కొంచెం చూడండి సార్. ఫైనల్ గా ఒక్క మాట చెప్తా వినండి. chintamaneni పక్కన లక్ష మంది ఉంటే అందులో నేను ఒక్కదాన్ని, వెయ్యి మంది ఉంటే అందులో నేను ఒక్కదాన్ని, వంద మంది ఉంటే అందులో నేను ఒక్కదాన్ని, పది మంది ఉంటే అందులో నేను ఒక్కదాన్ని. chintamaneni పక్కన ఒకరే ఉంటే అది నేనే. chintamaneni పక్కన ఎవరు లేకపోతే నేను ఈ భూమి మీదే లేనట్టు. ప్రపంచం అంతా chintamaneni కి వ్యతిరేకంగా ఉంటే నేను ప్రపంచానికే వ్యతిరేకంగా ఉంటా. జై తెలుగుదేశం, జై chintamaneni.
Lambad కాలనీలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు ఒక్కటే, నేను వచ్చి మిమ్మల్ని ఓటు అడిగే పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. వేరే వాళ్ళు వచ్చి కాలనీని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇచ్చే క్వార్టర్ బాటిల్కో బిర్యానీకో మీరు చేస్తున్నటువంటి పని ఎంత మట్టి లాకి మనిషికి ఒక్కొక్క మనిషికి తలకాయకి ఎంతకాడి ఖర్చు పెట్టానో మీ కాలనీ కోసం అర్థం చేసుకోండి. కాలనీకి రోడ్డు లేకపోతే నేను నుంచున్న స్థలం నేను కొనలే, కాలనీ స్థలం కాదు ఇది. ఈ స్థలం కొని రోడ్డు ఇచ్చా. ఆ రోడ్డును బాగు చేయడానికి ఎటు వేసినా కానీ పొలాలు ఒప్పుకోబోతుంటే కాలువ ఉంటే కాలువ కాలువ లేకుండా చేశా. మొత్తం పూలు వేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాంటి పని ఎక్కడైనా ఏ ఎమ్మెల్యే అయినా ఈ నాలుగేళ్ల కోసం చేస్తారని చూడండి. నాకు మీరు అడిగితే చేశానా, మీరు అడగకుండా చేశానా అని ఆలోచించాల్సినటువంటి అవసరం మన కాలనీలో ఉన్నటువంటి పెద్దలకి. ఏమంటారు, మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎవడు ఇంట్లో ఎలికి దూరింది కదా అని ఇల్లు తగలబెట్టుకోలేము. ఆ ఎలికి ఎక్కడుందో దాన్ని చూసి దాని సంగతి ఏంటో తేల్చండి. వినపడుతుందా? బెసకడానికి వీలు లేదు. ఒకవేళ మేము బెసుగుతామండి, లేదు మేము కూడా ఇదివరకులా ఉన్నాం, మేము మారిపోయామంటే నేను చేయగలిగింది ఏమి లేదు, మీ పనులన్నీ పూర్తి చేశాను కాబట్టి మారిపోతే కూడా మారిపోండి, నేనేం అనుకోను కూడా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.